Hi guys, welcome back to our channel. So ఈరోజు మన టాపిక్ వచ్చేసరికి బుల్బుల్ తరంగ్ ఆర్ బ్యాంజోని మన కీబోర్డ్లో ఎలా టోన్ని తయారు చేసుకోవాలో చూద్దాం. సో వీడియోలోకి వెళ్ళే ముందల ప్లీజ్ మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. సో ఈ టోన్ కూడా ఏ యూట్యూబర్ చెప్పలేదన్నమాట, నేను సెర్చ్ చేశాను కానీ మనమే ఫస్ట్. సో చూద్దాం, వీడియోలోకి వెళ్దాం. ఒకసారి మీరు ఈ బుల్బుల్ తరంగ్ లేకపోతే బ్యాంజో ఒకసారి చూడండి, వినపడుతుందా? మీరు ఇక్కడ ఒకటి గమనించండి, బుల్బుల్ తరంగ్ని మనం గమనిస్తే చిన్న చిప్ లాంటిది తీసుకొని ప్లే చేస్తూ ఉంటారన్నమాట. లెఫ్ట్ హ్యాండ్తో ప్లే చేస్తూ రైట్ హ్యాండ్తో స్ట్రింగ్స్ని కదుపుతూ ఉంటారన్నమాట. సో ఆ ఫీల్ రావడానికి మనం ఇలా తయారు చేసుకోవచ్చు. చూడండి, ఒక కీ ప్రెస్ చేసి ఇంకో కీని ప్రెస్ చేసామంటే అంటే మనం అట్లా స్ట్రింగ్స్ని కదిపినట్టు మోడిఫై చేశాను అనమాట. ఎట్లా కూడా ప్లే చేసుకోవచ్చు, అట్లా ప్లే చేసుకోవచ్చు, లేకపోతే ఇట్లా ఒక కీని ప్రెస్ చేసి, అంటే ఒక కీ అని కాకుండా ఇంకో పక్క కీని కూడా పట్టుకుంటే మనకి ఆ ఫీల్ అనేది వస్తుంది. సో ఈ టోన్ నేను ఎలా చేశానంటే, ఫస్ట్ నేను 185ని సెలెక్ట్ చేసుకున్నా. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఈ వీడియో 100 లైక్స్ టార్గెట్ ఇస్తున్నాను. మనం 100 లైక్స్ రీచ్ అయిన తర్వాత వీణా స్ట్రింగ్స్ వీడియో అప్లోడ్ చేస్తాను. ఒకసారి వీణా స్ట్రింగ్స్ కూడా చూద్దాం.
నెక్స్ట్ ఈ ఫంక్షన్ బటన్ క్లిక్ చేయండి. ఫంక్షన్ బటన్ క్లిక్ చేసిన తర్వాత మీకు ఇక్కడ ఏం కనపడినా ట్రాన్స్పోజ్ దగ్గర నుంచి స్టార్ట్ చేసుకోండి. సో ఇక్కడ పారామీటర్స్ చెప్తున్నాను, దయచేసి ఎవరు స్కిప్ చేయకండి. ట్రాన్స్పోజ్ 0 0. సో ఈ కేటగిరీ అనే ఇక్కడ 2 బటన్స్ ఉన్నాయి కదా, దాన్ని ప్రెస్ చేసుకుంటా ఉండండి. ప్రెస్ చేస్తూ ఉండండి, రైట్ ప్రెస్ చేయండి. ట్యూనింగ్ అవసరం లేదు. PB range 02, split PNT 54, touch resonance 1, soft clones అండి. పోర్ట్ ఆఫ్లో పెట్టుకోండి, పోర్ట్ అవసరం లేదు. పోర్ట్ టైం 64, ఎం వాల్యూమ్ వచ్చేసరికి 100. సో కొద్దిగా పెట్టినా కూడా మనకి పెద్ద సౌండ్ వస్తుంది కాబట్టి 100 పెట్టుకున్నా. M octave 0, M pan C, M reverb 64, M chorus 0 0 0, M attack 0 64, M release 54, cut off 64, M resonance 64. Dual voice వచ్చేసరికి టైషో కే అని ఉంటుంది, 266 సెలెక్ట్ చేసుకోండి. సో ఇక్కడ డ్యూయల్ బటన్ని ఆన్ చేసుకోండి. D volume 110, D octave -1, D pan C, D reverb 64, D chorus 0 0 0. ఇక్కడ కోరస్ అవసరం లేదు. D attack 64, D release 88, D cut off 64, D resonance 64, split voice వచ్చేసరికి 225. చూడండి స్ప్లిట్, దీన్ని మనం స్ప్లిట్ అనుకుంటాం. నెక్స్ట్ సో ఇక్కడ స్ప్లిట్ ప్లస్ అకాంప్ రెండు ఆన్ చేసుకోండి. Split volume 55, Split octave 2, S pan C, S reverb 40, S chorus 30, reverb 3, hall 3, chorus 3. Next ఇక్కడ ఇంపార్టెంట్ మాస్టర్ ఈక్వలైజర్ 4, DSP అవసరం లేదు, ఇది ఇంపార్టెంట్. ఇక్కడ 12 సెలెక్ట్ చేసుకోండి. ఏమనుంటుందంటే హామ్ ఆర్ ఆర్ప్ అని ఉంటుంది, దానిలో 12 ట్రిల్ 32 సెలెక్ట్ చేసుకోండి. ఒకసారి ప్లే చేసి చూద్దాం. సో ఇది గైస్ ఈ వీడియో. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు ఉపయోగపడినట్లయితే మీ ఫ్రెండ్స్కి ఈ వీడియో షేర్ చేయండి. మన వీడియోస్ని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
Yeah.